హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి రహస్యవంతమైన మంగళ కిన్నారి మంత్రము గురించి చెప్పుకుందాం. ఈ సాధనలు ఉత్తరాదిలో ప్రముఖమైన సాధనలుగానే ప్రకటితమై చాలా ప్రభావం చూపిస్తూ చాలా ప్రఖ్యాతి కూడా పొంది ఉన్నాయి. ఇటువంటి సాధనలు చాలా తక్కువ రోజుల్లోనే ఎక్కువ ఫలితాన్ని చూపించగలవు. ఈ సాధన కేవలం పదమూడు రోజులు చేస్తే చాలు, మంగళ కిన్నెరి యొక్క అనుగ్రహముతో మన జీవితాన్ని మార్చుకోవచ్చు. జీవితంలో ప్రేమ, అందం, ఆకర్షణ, అదృష్టం మరియు వివాహము, సకల శ్రేయస్సులు ప్రేరేపిస్తూ మనలను ముందుకు నడిపించే అతి సునాయాస ప్రసన్న దేవత. అయితే మనం ఇంతకు ముందు చాలా ప్రసంగాలు చెప్పి ఉన్నాం. యక్షిని, కిన్నెర ఇవన్నీ చెప్పున్నాం కాబట్టి అవన్నీ వినండి, అవగాహన పెంచుకోండి. ఈ సాధన ప్రత్యక్షంగానే జపం చేసి మీరు మీ ఆవశ్యకతలను అతి సునాయాసంగా నెరవేర్చుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, అయితే ఈ మంత్రం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. ఈ మంత్రము శుక్రవారం గాని పూర్ణిమ రోజు గాని ప్రారంభించవచ్చు. పదమూడు రోజులు చేయవలసి ఉంటుంది. ఈ మంత్రము ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలలోగా, సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలలోగా జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరు సంధ్య, ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత దేవతకు పీఠం అమర్చి షోడశోపచార పూజ, పంచ పూజలు పూర్తి చేసుకుని ఆవు నెయ్యి మరియు వాసన ద్రవ్యములు కల్పించే వాసన వెదజల్లే అగరవత్తులు, గుగ్గుల ధూపం వేస్తూ ఎండు ద్రాక్ష అనగా కిస్మిస్, బాదాం, జీడిపప్పు, ఏపిల్ ఇటువంటి మాధుర్య ఫలములను ప్రసాదంగా నివేదన చేస్తూ, తీయని పదార్థములే ప్రసాదంగా నివేదన చేస్తూ, పూజ అయిన తర్వాత ఎంత ఎక్కువ మందికి పంచితే అంత మంచిది. గాని ఏదో పూజ చేసామని చెప్పాలి, గాని కిన్నెర సాధన చేస్తున్నామని ఎవరికి చెప్పకూడదు. ఏదో శివుని పూజ ఏదో చేస్తున్నామని ఎంత మందికి పంచితే అంత మంచిది. అందులోనూ యవ్వనవత అయిన స్త్రీలకు ఈ ప్రసాదం పంచడం వలన మనలో ఇంకా ఆకర్షణ పెరుగుతుంది, వయో పరిమితి కూడా తగ్గుతుంది. ఎందుకంటే దేవత అనుగ్రహంతో సాధకులు చాలా అందంగానే కనిపిస్తారు, సమాజంలో గౌరవప్రదంగా జీవనంను కొనసాగించగలరు. ఈ మంత్రము చందనపు రుద్రాక్షమాలతో జపం చేయవచ్చు. గులాబీ మరియు ఎరుపు వస్త్రములు ధరించి జపం చేయవలసి ఉంటుంది. ఉత్తర తూర్పు అభిముఖములుగా జపం చేయవలసి ఉంటుంది. మన డిస్ప్లేలో మంగళ కిన్నారి పటమును ఇస్తున్నాం. కింద వెబ్సైట్ లింక్ ఇవ్వబడి ఉంది. దానిలో కూడా ఫోటోలు మీకు, అక్షరములు ఫోటోలు మీకు లభ్యం అవుతాయి. దానిని ఒక పటం కట్టించి యథాశక్తి పూజించి మంత్రజపం చేసుకోవాల్సి ఉంటుంది. దేవతకు అయినంత వరకు గులాబీ పూలతోనూ పద్మ పూలతోనూ అనగా కమలములతోనూ పూజిస్తూ ముందుగా మనం ఈ మంత్రము కిన్నరి మంత్రము కాబట్టి ఏదైనా చెడు ప్రభావం మనపై ఉండకుండా ఉండేందుకు దశ దిశ దిగ్బంధన చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా దశ దిశ దిగ్బంధన మంత్రము మంత్రము ఓం పూర్వాయ నమః, ఓం ఆగ్నేయాయ నమః, ఓం దక్షిణాయ నమః, ఓం నైరుత్యాయ నమః, ఓం పశ్చిమాయ నమః, ఓం వాయవ్యాయ నమః, ఓం ఉత్తరాయ నమః, ఓం ఈశానాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం అధః నమః అని దశ దిశలు దిగ్బంధన చేసిన తర్వాత మనం అంటే ఈ మంత్రం మూడు సార్లు చెప్తూ ప్రతి దిశకు పూర్వాయ అన్నప్పటికీ తూర్పుకి, ఆగ్నేయ అన్నప్పుడు ఆగ్నేయంనకు అక్షతలు గాని కుంకుమ గాని వేస్తూ దిగ్బంధన చేసిన తర్వాత మనం ఏ దేవత యొక్క ఆరాధన నిత్యము చేస్తున్నామో మనం పదే పదే చెప్తున్నాం కదా, ఏదైనా ఒక ఉపాసన చేసిన వాళ్ళు మాత్రమే కిన్నరి, యక్షిణి, పిశాచి ఇటువంటి యోగములు మంత్ర సాధనలు చేయవలసి ఉంటుందని. మనం ఏ దేవతనైతే పీఠ దేవతగా చేసుకున్నామో ఆ దేవత యొక్క మంత్రము మూడు సార్లు చెప్పి చేతిలో నీళ్లు ఉంచుకొని తలపై చల్లుకొని తర్వాత ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ మంగళ కిన్నరి మంత్రస్య నారద ఋషి గాయత్రి ఛందః మంగళ కిన్నరి దేవత మమ ప్రయోగ సిద్ధ్యర్థే జపే వినియోగ అని వినియోగం చెప్పుకున్న తర్వాత మనం మాలను తీసి ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం ఎవరి ద్వారా పొంది ఉన్నామో ఆ గురువుని పదహారు సార్లు ధ్యానించి తర్వాత ఈ మంత్రము ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. యవ్వనము, అందము పెంపొందించుకోవాలనుకునే వాళ్ళు చందనమును కొంచెం దానిలో పచ్చకర్పూరం కలిపి ఒక కల్వంగా ఏర్పరిచి ఎదురుగా ఉంచుకొని దానిలో కుంకుమ పువ్వు, కస్తూరి కలిపి బాగా చూర్ణంగా చేసి పీట మందు ఒక పక్క ఉంచుకొని మంత్రజపం చేసిన తర్వాత రాత్రి పడుకునే ముందు అది రోజు వాటర్ తో కలిపి మన ముఖమునకు అద్దుకుంటూ పడుకుంటే రోజు రోజుకు అందం పెరిగి చాలా సుందరమైన, ఆహ్లాదకరమైన, ఆకర్షణకరమైన ముఖముతో సమాజంలో కీర్తిని ఆర్జించగలరు, అందంగా జీవించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంగళ కిన్నరి మంత్రము చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చగలరు. ఇక మంత్రము ఓం హ్రీం సుభాగే మంగళే కిన్నరీశ్వరి క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం సుభాగే మంగళే కిన్నరీశ్వరి క్లీం స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం సుభాగే మంగళే కిన్నరీశ్వరి క్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము పదమూడు రోజులు ఉదయం పదమూడు మాలలు, సాయంత్రం పదమూడు మాలలు జపం చేసి మంగళ కిన్నరి యొక్క అనుగ్రహంతో సకల విధములైన శ్రేయస్సులు, ఆనందము, అందము, అదృష్టము, ఐశ్వర్యము పొందగలం. ఇదే దేవతను ప్రసన్నత చేకూర్చుకొని ఆ జీవనం మన రక్షణగా ఏర్పరచుకొని సకల విధములైన మనస్కామ్యములు తీర్చుకోవాలంటే ఈ మంత్రము నలభై ఒక్క రోజులోగా పదమూడు లక్షలు జపం పూర్తి చేసుకుని గురువు వద్దకు వెళ్లి పురస్కరణ విధులు అనగా యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనము ఇచ్చి దేవతకు ప్రతిరోజు ఈ మంత్రము యాభై నాలుగు సార్లు జపించుకుని ఉంటే చాలు, మన మనస్కామ్యములన్నీ అతి సునాయాసంగా నెరవేర్చగలదు. అలా చేయాలనుకునే వాళ్ళు గురువు వద్దకు వెళ్లి అష్టదిగ్బంధన, ఆకర్షణ యంత్రములు, విధులు నేర్చుకొని ప్రత్యక్షంగా మంత్రము గురువు వద్ద నుండి తీసుకొని చేయవలసి ఉంటుంది. కేవలం మంగళ కిన్నరి యొక్క అనుగ్రహం పొందాలనుకునే వాళ్ళు పదమూడు రోజులు రోజుకి ఉదయం పదమూడు మాలలు, సాయంత్రం పదమూడు మాలలు జపం చేసి ఆమె యొక్క అనుగ్రహంతో మనం ముందు చెప్పే ఫలితములన్నీ అతి సునాయాసంగా పొందగలరు. చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని సుఖభోగములతో ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం చక్కదిద్దుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచానికి తెలిసేలా వెలుగెత్తి చాటేందుకు ప్రతి వారు ముందుకు రావాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.